హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి మహారాష్ట్రలో మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత మహాయుతి పార్టీలు, మరీ ముఖ్యంగా Sharad Pawar N C P as well as Uddhav Thackeray Shiv Sena and Congress party Nana Patole మాత్రం చాలా సీరియస్గానే ఈవీఎంస్ మీద వాళ్ళ అప్రహెన్షన్స్ని రేజ్ చేసే ప్రయత్నం చేశారు. అండ్ ఈరోజు Sharad Pawar as well as Uddhav Thackeray ఇద్దరు కూడా senior Sharad Pawar Sharad Pawar as well as Uddhav Thackeray ఇద్దరు ఓడిపోయిన అందరితో you know meeting పెట్టుకొని ఈ విజయాన్ని మనము ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేసేదానికి లేదు, ఈవీఎంల మీద we need to fight nation wide protest ఎలా చేయాలా, జ్యుడిషియరీని ఎలా అప్రోచ్ అవ్వాలనే దాని మీద మంత్రాలు జరిపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందులో ప్రధానంగా ఓడిపోయిన అభ్యర్థులందరినీ పిలిచి శరద్ పవార్ పార్టీ నుంచి శరద్ పవార్ చెప్పింది ఏంటంటే, వీవీప్యాట్ల కౌంటింగ్కి మీరు పూనుకోండి, అసలు అనలైజ్ చేయండి, నెంబర్ ఆఫ్ ఓట్స్ ఎంత వచ్చినాయి, ఈవీప్యాట్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఆ అనలైజ్ చేసే ప్రక్రియకి వెళ్ళండి అనేసి శరద్ పవార్ ఆ పార్టీ నుంచి పోటీ చేసిన వాళ్ళందరినీ కోరడం అయితే జరిగింది. And when it comes to Uddhav Thackeray, దీన్ని లీగల్గా ముందుకు ఎలా తీసుకెళ్లాలనేసి ఓడిపోయిన అందరినీ పిలిచి Uddhav Thackeray as well as Sharad Pawar ఇద్దరు ఓడిపోయిన అభ్యర్థులందరినీ పిలిచి దీన్ని లీగల్గా ముందుకు లోకల్గా ఎలా ప్రొటెస్ట్ చేయాలి, నేషనల్ లెవెల్ ఎలా ప్రొటెస్ట్ చేయాలా, జ్యుడిషియరీలో దీన్ని ఎలా you know present చేయాలి అనే ఒక సమాలోచనలు అయితే జరిపే ప్రయత్నం అయితే చేశారు. దీనికి సంబంధించింది ఓడిపోయిన అభ్యర్ పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులతో పాటు లీగల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే వాళ్ళ లీగల్ టీమ్స్ ఎవరైతే ఉంటారో, state as well as national national legal teams, ఆ లీగల్ టీమ్ ఎక్స్పర్ట్స్ని పిలిచి సుప్రీంకోర్టులో దీన్ని ఎలా కన్ఫ్రంట్ చేయాలో కూడా ఆలోచించమని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ నానా పటోలే అయితే రిజల్ట్ వచ్చిన సేమ్ డే I think ఆ రోజే ఈవీఎంల మీద నాకు నమ్మకం లేదు, ఖచ్చితంగా ఈవీఎంల మీద ఉద్యమం చేయాల్సిందే అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఇంట్రెస్టింగ్గా మహారాష్ట్రలో ఒక విలేజ్లో, ఆ విలేజ్లో majority people they voted for Congress party, but ఆ అభ్యర్థి ఓడిపోయాడు. ఆ ఊళ్ళో సున్నా ఓట్లు వచ్చినట్టు చూపించే ప్రయత్నం అయితే చేసే you know ఈవీఎంలో చూపిస్తే ఆ ఊర్లో ఆ ఊరు ఊరంతా ధర్నా చేస్తా you know protest చేసే ప్రయత్నం చేస్తుంది ఈవీఎంలకు అగనెస్ట్గా. సో ఈవీఎంల గురించి ఇక్కడ ఒక్క దగ్గరే you know protest చేయడం మొదలు పెట్టారా వీళ్ళంటే నో నో నో. హర్యానా ఎన్నికలు ఓడిపోయినట్టు కాంగ్రెస్ పార్టీ కూడా ఈసీకి డైరెక్ట్గా వెళ్ళి కంప్లైంట్ చేసే ప్రయత్నం చేసింది. సో ఈసీ తర్వాత you know Congress party చెప్పిన అభ్యర్థులను ఏది పట్టించుకోకుండా తిరస్కరించి ఏదో ఒక you know nominal report ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేసింది. లోక్సభ ఎన్నికల టైంలో అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు కూడా దీన్ని చాలా అపహాస్యం చేసి తీసుకున్న తీసేసినట్టు you know చూసాం మనం. అపోజిషన్ పార్టీలు గెలిచినప్పుడు ఈవీఎంలు బాగా పనిచేస్తే, రూలింగ్ పార్టీ గెలిచినప్పుడు ఈవీఎంలు అసలు కోర్టు ఇలాంటి మాట నిజంగా జడ్జెస్ ఇలాంటి మాట మాట్లాడారంటే నిజంగా వాళ్ళు ప్రజ ప్రజాస్వామ్యం పట్ల ఎంత అపహాస్యంతో ఉన్నారో చూడండి. అసలు ఏదన్నా మీ దగ్గరికి ఎందుకు వస్తారు? తప్పు జరుగుతుంది, తేడా జరుగుతుంది, ఇక్కడ మాకు నమ్మకం లేదని మీ దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని మీరు సెటరైట్ చేసే పనిలో జ్యుడిషియరీ మాట్లాడగలని మాట్లాడాలి. కానీ జ్యుడిషియరీ it self అపోజిషన్ గెలిచినప్పుడు అప్రహెన్షన్స్ రావు, రూలింగ్ పార్టీ గెలిచినప్పుడు అప్రహెన్షన్స్ వస్తాయంటే జ్యుడిషియరీ వన్ సైడెడ్గా స్టాన్స్ తీసుకున్నట్టే కదా. అందుకనే కదా సంజయ్ రౌత్ గారు ex chief justice of India D Y చంద్రచూడ్కి అగెనెస్ట్గా black చరిత్రలో మిమ్మల్ని నో బ్లాక్ లెటర్స్తో రాసి మీ పేరు గుర్తుపెట్టుకుంటామని ఎందుకు చెప్తున్నారు? ఇలాంటి జడ్జిమెంట్స్ ఇవ్వబట్టే. ఆయన అప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ india కి ఆయనే ఉన్నారు. ఇలాంటి జడ్జిమెంట్స్ ఇస్తే ప్రజల్లో ఎలాంటి రకమైన నమ్మకాలు ఉంటాయి మేమే చెప్పండి. And Congress party president Mallikarjun Kharge గారు కూడా డెఫినెట్గా అమెరికా లాంటి కంట్రీలే you know ballot పేపర్తో ఎన్నికలకు వెళ్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా you know India కూడా ఈవీఎంల నుంచి you know have to come back to ballot papers అని చెప్పే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. అండ్ అఖిలేష్ యాదవ్ గారు ఎస్పీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో సమాజ్వాదీ పార్టీకి సంబంధించిన ఆయన, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ఆయన లోక్సభలో ఆయన ఇప్పుడు ప్రజెంట్ ఎంపీగా ఉన్నారు. లోక్సభలో ఆయన మాట్లాడుతూ ఆయన ఒక మాట చెప్పారు, ఈవీఎంల మీద నాకు నిన్న భరోసా లేదు, ఈరోజు భరోసా లేదు, రేపు కూడా దానికి భరో దాని మీద భరోసా రాదు. అండ్ ఉత్తరప్రదేశ్లో ఉన్న అన్ని లోక్సభ స్థానాలు అన్నీ నేనే గెలిచేసినా కానీ అప్పటికి కూడా నాకు ఈవీఎంల మీద భరోసా రాదని చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. సో ఈవీఎంల మీద ఈవీఎంలు దేశం నుంచి తీసే వరకు, బ్యాలెట్ పేపర్ మీద మళ్ళీ ఎలక్షన్ జరిపేంత వరకు నా యుద్ధం కొనసాగుతూనే ఉంటుందనేసి సాక్షాత్తు లోక్సభ సాక్షిగా అఖిలేష్ యాదవ్ గారు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత దీన్ని ర్యాటిల్ చేస్తా దేవేంద్ర ఫడ్నవీస్ ఆల్మోస్ట్ నేను most probable candidate to become Maharashtra chief minister. ఇప్పుడు ఆయన నిన్న మాట్లాడుతూ చెప్పిన మాట ఏంటంటే, అపోజిషన్ గెలిచిన దగ్గర ఈవీఎంలు బాగానే పనిచేస్తాయా? జార్ఖండ్ ముక్తి మోర్చా జార్ఖండ్లో గెలిచింది కదా, అక్కడ ఈవీఎంలు బాగా పనిచేస్తాయా? అపోజిషన్ ఓడిపోయిన దగ్గర మాత్రమే ఈవీఎంలు సరిగ్గా పనిచేయట్లేదని మీ డ్యూయల్ స్టాండర్డ్స్ ఎందుకు మాట్లాడతారు అనేసి చాలా అపహాస్యం చేస్తూ అపోజిషన్ నుంచి వచ్చిన వాదన ఏదైతే ఉందో ఆ వాదాన్ని చాలా అపహాస్యం చేసి చాలా ఎక్కువ చాలా చీప్గా తీసేసే పని చేశాడు ఆ దేవేంద్ర ఫడ్నవీస్ గారు మాట్లాడుతూ. సో ఓవరాల్గా బీజేపీ మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈవీఎంల మీద చాలా రీజనల్ పార్టీస్కి, దేశంలో ఉన్న చాలా you know చాలా ఎక్స్పర్ట్స్కి, చాలామందికి అప్రహెన్షన్స్ అయితే స్టార్ట్ అయింది. ఎందుకంటే బీజేపీకి కొన్ని రాష్ట్రాల్లో బలం లేదు, స్టిల్ గెలుస్తూ ఉంది. తీవ్రమైన వ్యతిరేకత ఉంటుంది పబ్లిక్. ఇప్పుడు హర్యానాలో చూసాం, తీవ్రమైన వ్యతిరేకత ఉన్న రాష్ట్రాన్ని వాళ్ళు you know గెలిచి చూపించారు. మహారాష్ట్రలో అదే మొత్తంలో వ్యతిరేకత, మహారాష్ట్రలో గత ఐదు సంవత్సరాలుగా ప్ర ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని లిటరల్గా లిటరల్గా ఆత్మహత్య చేసేసారు మహారాష్ట్రలో బీజేపీ. ప్రజాస్వామ్యాన్ని అంతలా మర్డర్ చేసేసిన పార్టీ మళ్ళీ మామూలు మెజారిటీ కాదు, థంపింగ్ మెజారిటీతో కూటమి గెలిచిందంటే ఏదో తేడా ఉందనేది మాత్రం చాలామంది, కర్ణాటక మినిస్టర్ కూడా ఒకతను మాట్లాడుతూ చెప్పారు, labour sorry Karnataka labour minister కూడా చెప్పారు కదా, ఈవీఎంలు వాళ్ళే బీజేపీ గెలిచింది, ఈవీఎంలు లేకపోతే బీజేపీ గెలిచేదానికి స్కోపే లేదని ఆయన కర్ణాటక లేబర్ మినిస్టర్ కూడా చెప్పే ప్రయత్నం చేశారు కదా.
సో ఇన్ని వ్యతిరేకతల మధ్య ప్రజాస్వామ్యాన్ని you know ఉన్న ప్రభుత్వాల్ని కూల్చేసి, ఉన్న పార్టీల్ని చీల్చేసి ఎన్నికెళ్ళి ఎన్నికలకు వెళ్ళిన బీజేపీ అంత థంపింగ్ మార్జిన్ మార్జిన్తో గెలుస్తుందని ఎలా అనుకుంటారు? ఎవరు అనుకోరు. అండ్ ప్రజలు కూడా అక్కడ అంత ఫేవర్గా లేరు బీజేపీ విషయంలో. నేను నా ఫ్రెండ్స్తో మాట్లాడే ప్రయత్నం చేశాను, మాట్లాడితే ఖచ్చితంగా మహావికాస్ అఘాడి గెలిచేదానికి అవకాశం ఉందని చెప్పారు. బట్ రిజల్ట్ రోజు చూస్తూ ఉంటేమో సడన్గా you know one thirty one twenty మధ్యలో ఉంది. సడన్గా వన్ ట్వంటీ నుంచి కాంగ్ మహావికాస్ అఘాడి వెనక్కి రావడం మొదలుపెట్టింది. వన్ థర్టీ నుంచి you know మహావి మహాయుతి ఏమో టూ థర్టీ దాకా వెళ్ళిపోయే ప్రయత్నం జరిగింది. సో దీన్ని బేస్ చేసుకొని చూసుకుంటే ఖచ్చితంగా ఈవీఎంల మీద దేశంలో వివిధ వర్గాల నుంచి అప్రహెన్షన్స్ రావడం అయితే టూ థౌజండ్ నైన్టీన్ నుంచే మొదలైపోయింది. అండ్ andhrapradesh లో అందరికీ తెలిసింది ఈవీఎం ప్రభుత్వం అని you know almost ప్రజలు చాలా పెద్ద మొత్తంలో విమర్శించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో దీని మీద డిప్యూటీ సీఎం ఆఫ్ andhrapradesh గారు కూడా స్పందించి, వాళ్ళు గెలిచినప్పుడు ఈవీఎంలు బాగా పనిచేస్తే మేము గెలిచినప్పుడు ఈవీఎంలు పనిచేయరని ఎలా అలా ఎలా అంటారనేసి ఏదో you know ఆయన కిడ్డింగ్ కిడ్ చేసే పని అయితే చేశారు. బట్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే మాత్రం చూసుకున్నట్లయితే మాత్రం డెఫినెట్గా దేశవ్యాప్తంగా ఈవీఎంలకు అగనెస్ట్గా ఒక ప్రొటెస్ట్ అయితే లీడ్ చేసేదానికి మహావికాస్ అఘాడికి సంబంధించినటువంటి మహారాష్ట్ర కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి పార్టీలు సమాలోచనలు చేస్తున్నారు. దీన్ని ఎలా స్టేట్ లెవెల్లో ఎలా తీసుకెళ్ళాలి, నేషనల్ లెవెల్లో ఎలా తీసుకెళ్ళాలి, జ్యుడిషియరీలో ఎలా తీసుకెళ్ళాలనే దాని మీద మాత్రం ఆల్ ఫ్రంట్స్లో ప్రొటెస్ట్ అగెనెస్ట్ ఈవీఎం ఎలా వెళ్ళాలా, దీన్ని ఖచ్చితంగా దేశంలో ఈవీఎం నుంచి మళ్ళీ వెనక్కి వచ్చి బ్యాలెట్ పేపర్తో ఎన్నికలు జరిగేదానికి ఎలాంటి ఉద్యమం చేసి మనం ఈవీఎంలు దేశంలో లేకుండా చేసేదానికి ప్రయత్నాలు చేయాలనే దాని మీద మాత్రం మహావికాస్ అఘాడికి సంబంధించినటువంటి Congress party, N C P Sharad Pawar as well as Uddhav టేనా ఉద్ధవ్ ఉద్ధవ్ ఠాక్రే శివసేన పార్టీలు మూడు అయితే చాలా బలమైన నిర్ణయాన్ని తీసుకున్నాయి. సో దీని మీద ఎలా ముందుకెళ్ళాలనే దాని మీద ఆంధ్ర మహారాష్ట్ర నుంచి స్టార్ట్ అయ్యి నేషనల్లో నేషనల్ లెవెల్లో ఉన్న ఎన్నో పార్టీస్ కూడా india బ్లాక్కి సంబంధించిన పార్టీలు అన్నీ కూడా ఒక ఎన్నో సమాలోచనలు జరిపి ముందుకు ఎలా వెళ్ళాలనే దాని మీద మాత్రం మహావికాస్ అఘాడికి సంబంధించి మహారాష్ట్రకి సంబంధించినటువంటి మహావికాస్ అఘాడి నేతలు అయితే ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. And Congress president as usually చెప్పారు, ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్కి వెళ్ళాలి అమెరికా లెక్క అని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అండ్ సమాజ్వాదీ పార్టీ నుంచి ఎలాగో మద్దతు ఉండా ఉంటుంది. చూడాలి మరి andhrapradesh నుంచి ysrcp ఎలాంటి మద్దతు ఇస్తుంది దీనికి అనేసి. అఫ్కోర్స్ telangana నుంచి కాంగ్రెస్ పార్టీ ఎలాగో మద్దతు ఇస్తుంది. చూడాలి బీ బీఆర్ఎస్ ఎలాంటి స్టాన్స్ తీసుకుంటుంది ఈవీఎంల విషయానికి వచ్చేసరికి. అండ్ india బ్లాక్లో ఎలాగో తమిళనాడు నుంచి డిఎంకే పార్టీ ఉంది కాబట్టి డెఫినెట్గా తమిళనాడు నుంచి ఉండాల్సిన మద్దతు ఎలాగో ఉంటుంది. I think Odisha నుంచి నాకు తెలిసి బీజూ పట్నాయక్ you know Janata Biju Janata Dal పార్టీకి సంబంధించినటువంటి నవీన్ పట్నాయక్ కూడా ఈ ఉద్యమానికి మద్దతు తెలిపేదానికి ఆస్కారం ఉన్నట్లయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది. చూడాలి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా యాంటీ ఈవీఎం ప్రొటెస్ట్ అయితే మాత్రం చాలా పెద్ద మొత్తంలో ముందుకెళ్ళేదానికి మాత్రం ఆస్కారం ఉంది. ఇది ఇక్కడితో ఆగేదానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మహారాష్ట్రలో ప్రజాస్వామ్యాన్ని ఐదు సంవత్సరాలకు అపహాస్యం చేసిన పార్టీ అంత మెజారిటీతో గెలవడం అనేది that is next to impossible. Somewhere around one sixty one seventy that could be you know acceptable thing అయ్యేదేమో. అంటే వీళ్ళు రెండు శరద్ పవార్ లాంటి వ్యక్తి almost fifty five sixty years ఎలా you know ఎన్నికల్లోనే you know రాజకీయాల్లోనే ఉన్న వ్యక్తి ప్రెస్ మీదకి వచ్చి మాట్లాడడానికి టూ డేస్ టైం తీసుకున్నారంటే జస్ట్ ఇమాజిన్, మహారాష్ట్రలో ఏదో గడబడైంది, ఆ గడబడ ఏమైందో తెలుసుకుని ఇన్పుట్స్ తీసుకుని బయటకు వచ్చే మాట్లా మాట్లాడే పరిస్థితి ఆయనకి టూ డేస్ పట్టింది. సో ఖచ్చితంగా మహావికాస్ అఘాడీతో పాటు నేషనల్ లెవెల్లో ఉన్న you know parties ఏవైతే ఈవీఎంలకు అగనెస్ట్గా ఆల్రెడీ వాయిస్ రేజ్ చేస్తున్నాయి, వాళ్ళందరూ కలిసి మాత్రం డెఫినెట్గా ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్తారు. చూడాలి ఈవీఎంలతో next you know upcoming assembly ఎన్నికలకి, లేకపోతే at least upcoming general election ఏదైతే టూ థౌజండ్ నైన్టీ ట్వంటీ నైన్లో ఏదైతే ఉందో టెంటేటివ్లీ if జమిలీ రాకపోతే అప్పటికన్నా ఈవీఎంలు తీసి బ్యాలెట్ పేపర్తో ఎన్నికలకి ఏమైనా వెళ్తారా లేదా అని చూడాలి. Thank you.